హాయ్, హలో, నమస్తే అండి. మనీ ఏజెన్సీ నుంచి ఇక్కడికి కాకినాడ ఇన్వర్టర్స్ పట్టుకురావడం జరిగింది. ఇక్కడ మనం తీసుకొచ్చిన ఇన్వర్టర్స్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, 5 ఫ్లోర్ మౌంట్, అలాగే ఒకటి 2 kV inverter తీసుకురావడం జరిగింది. 1 kV light, ఒకటి 2 kV. So ఇక్కడ అపార్ట్మెంట్లో వేయడానికి ఇన్వర్టర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముందు మనం పెట్టినటువంటి రీల్స్ చూసి ఇక్కడ నుంచి అయితే కాకినాడ నుంచి కాల్ అయితే రావడం జరిగింది. వచ్చి మా అపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని పోర్షన్స్ కూడా మీ ఇన్వర్టర్స్ కావాలి, Terranova ఇన్వర్టర్స్ కావాలని చెప్పేసి కస్టమర్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వచ్చాము, డీల్ ఓకే అయింది. కాబట్టి ఈరోజు అయితే ఇన్వర్టర్స్ అన్నీ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి కస్టమర్కి అయితే ఇక్కడ చూపించామండి ఇన్వర్టర్స్ అన్నీ కూడా. తర్వాత రేపు మళ్ళీ ఇన్స్టాలేషన్ కూడా ఇక్కడ చేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరికన్నా ఇన్వర్టర్స్ కావాల్సిన వాళ్ళు మనీ ఏజెన్సీ రావులపాలెం పైన కనపడుతున్న నెంబర్కి సంప్రదించండి.